Hi hello, welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే స్పైసీ గోంగూర పచ్చడి ఎలా చేసుకుందామో చూసుకుందాము. ఆంధ్రా స్టైల్ గోంగూర చట్నీ అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. చూడండి, ముందుగా అయితే మేము ఫ్రెష్గా ఉన్న 2 గోంగూర కట్టలు అయితే తీసుకున్నాము. మేమైతే మార్కెట్కి ఏమీ వెళ్ళవసరం లేదు. గోంగూర అయితే మనకి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఇంటికైతే తీసుకొచ్చి చక్కగా అమ్ముతూ ఉంటారు. తోటకూర, అలాగే ఇంకా పుల్ల బచ్చలాకు, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. మేమైతే ఈరోజు గోంగూర చట్నీ చేద్దామని చెప్పి 2 కట్టలు అయితే తీసుకున్నాము. అత్తయ్యకి అయితే చాలా నీట్నెస్ అనమాట. ఎన్నిసార్లు కడిగిద్దో ఆ గోంగూర అయితే. మంచిగా వాష్ చేసి చూడండి, కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుని మనమైతే గోంగూరని చూడండి మగ్గించుకోవాలి. ప్లేట్ పెట్టేసి. ఆకైతే ఎంత ఉంది కదా, ఉడికిన తర్వాత ఎంత కొంచెమే అవుతుంది. ఒకసారి మొత్తం తిప్పుకోవాలి. ఆ వాటర్ కూడా మొత్తం అంతా ఎగిరిపోయి మనకి గోంగూర అనేది చాలా థిక్నెస్గా అయిపోవాలి. లేదంటే పచ్చడి నీళ్ళు నీళ్ళుగా అంత బాగోదు. చూడండి, ఆ వాటర్ మొత్తం కూడా ఎగిరిపోవాలి. చూసారు కదా, చూడండి కొంచెం కూడా వాటర్ లేవు, థిక్ పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక 20 ఎండుమిరపకాయల దాకా తీసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి కదా. సో ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఎండుమిరపకాయలు సీడ్స్ కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా మొత్తం కలర్ చేంజ్ అయ్యేదాకా మనం అట్టు పెట్టుకోవాలి. గోంగూర పచ్చడి ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. అందులోనూ రోట్లో చేస్తున్నాం కదా, ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. సో చూడండి, ఎండుమిరపకాయలు అయితే తీసుకుని రోట్లో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని దంచుకోవాలి. మా అత్తగారేమో రోటి పచ్చళ్ళు చాలా ఫేమస్ అనమాట. ఈరోజు అత్తయ్య నేను కలిపి ఇద్దరం చేస్తున్నాము. కాసేపు నేను కాసేపు అత్తయ్య అనమాట. ఇద్దరం కూడా మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటాము. జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ పచ్చడి అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ టైం అనమాట అత్తయ్య వీడియో తీస్తుంది. ఎలా తీయాలి దుర్గా అంది, చెప్పాను. సో అత్తయ్య వీడియో తీస్తుంది, ఎంత క్యూట్ కదా. నేనైతే పచ్చడి చేస్తున్నాను. ఇద్దరం కూడా సరదాగా మాటలు చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ కూడా గోంగూర చట్నీ అయితే చేస్తున్నాము. చూడండి, ఎండుమిరపకాయలు అయితే మెత్తగా దంచుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఉడకబెట్టిన గోంగూరను కూడా దీంట్లో వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు మిశ్రమం అంతా కూడా గోంగూరకు పట్టేలాగున మంచిగా అయితే నూరుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుంటే ఎండుమిరపకాయల పేస్ట్ కూడా గోంగూరకి మంచిగా పడుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి చూడండి, పచ్చడి మొత్తం నూరేసుకుంటున్నాం కదా. ఇప్పుడైతే నేను అత్తయ్యకి ఇచ్చేసాను, అత్తయ్య చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా తీసుకుంటుంది. రోటి పచ్చళ్ళకి కంపల్సరీ ఉండాల్సింది జీలకర్ర, వెల్లుల్లిపాయ అనమాట. వాటి యొక్క స్మెల్లే అదిరిపోతూ ఉంటుంది. సో జీలకర్రని మెత్తగా అయితే నూరేసుకుని నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని దంచుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లిపాయలు కూడా మంచిగా అయితే దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచేటప్పుడు స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అసలు టేస్ట్ని ఈ గోంగూర చట్నీకి పెంచేది ఏంటి అంటే ఆనియన్ మాత్రమే పక్కా అనమాట. ఆనియన్ టేస్ట్ మామూలుగా ఉండదు. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ గోంగూర చట్నీలో మొత్తం కూడా మనం నూరకూడదు అనమాట. ముక్కలు మనకి తగులుతూ ఉండాలి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు అసలు. మనం అన్నంలో తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు నోటికి తగులుతూ ఉంటున్నప్పుడు సూపర్గా ఉంటుంది. చూడండి, పచ్చడి అయితే అయిపోవచ్చింది కదా. సో ఇప్పుడు నేనైతే ఆయిల్ వేసేసుకుని ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తాలింపులు కూడా వేసుకుని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. తాలింపు మాత్రం కంపల్సరీ కావాల్సిందే కదా. సో అలాగే కరివేపాకు, పసుపు. చూడండి, మనకైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఎంత కలర్ఫుల్గా ఉందో తాలింపు. సో నేనైతే అత్తయ్య దగ్గరకు తీసుకొచ్చేసాను. పచ్చడి అయితే అయిపోవచ్చింది కదా. చూడండి, ఒకసారి ఫైనల్గా నేనైతే టేస్ట్ చూస్తున్నాను. బా, ఎంత బాగుందో, పుల్లగా అసలు స్పైసీగా గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి, ఇప్పుడు మనకు వేడి వేడి తాలింపులో ఈ గోంగూర చట్నీ వేసుకుని మొత్తం కలుపుకుంటే టేస్టీ టేస్టీ గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలామంది డిఫరెంట్గా అయితే ట్రై చేస్తారు, మేమైతే ఇలాగే చేస్తాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఆయిల్లో ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి గోంగూర చట్నీ అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. మా గోంగూర పచ్చడి టేస్ట్ అయితే సూపర్ అనమాట. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.